హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం. Welcome to our YouTube channel B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా రేపే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన telagana రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు అదిరిపోయే మూడు పెద్ద శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి దీపావళి కానుకగా ఇస్తామని చెప్పినటువంటి మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మనకి ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఈ అక్టోబర్ నెలలో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఇప్పుడు ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులు అవి పాత పెన్షన్ డబ్బులా లేదంటే కొత్త పెన్షన్ డబ్బులా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరూ మనకి ఏదైతే మహాలక్ష్మి pathakam కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం అయితే చాలామంది మహిళలు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణలో మనకి మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేస్తారన్నపై అన్నదానిపై భారీగానైతే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే తాజాగా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ సమావేశాలలో సీఎం revanth reddy గారు మాట్లాడుతూ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు పంపిణీ అయిపోతున్నటువంటి ఈ నెల సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు కానీ, ఇక నెక్స్ట్ మహాలక్ష్మి pathakam కింద ఇరవై ఐదు వందల రూపాయలు కానీ, దాని తర్వాత కొత్త పెన్షన్ డబ్బులు కానీ మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఈ రెండు అప్డేట్స్ అనేది తప్పకుండా అయితే చేయించుకోవాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేయించుకోరో వారికైతే డబ్బులు అనేది వారి బ్యాంక్ ఖాతాలలోనైతే జమ కాదని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇక మొత్తం పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా అయితే వీడియోని అయితే లైక్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ మన telagana రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీనైతే శుభవార్త ప్రకటించింది. ఇక ఎట్టకేలకు ఈ అక్టోబర్ నెల ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు నుంచి మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఈ నెల చివరి ఆఖరుల నుంచి అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి అయితే ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మొదటిగా మన హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, సికింద్రాబాద్, రంగారెడ్డి, సిద్దిపేట, కామారెడ్డి, నిర్మల్ వంటి జిల్లాల వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలోనైతే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఎట్టి విధంగానే అన్ని నెలల్లో జమ చేసినట్లుగానే పాత పెన్షన్ డబ్బులు ఈ నెలలో విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరైతే తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బుల కోసం కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు ఈ నెల చివరి ఆఖరు నుంచి కాకుండా రాబోతున్నటువంటి నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి కొత్త పెన్షన్ డబ్బులు మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను ఈ రెండు కొత్త పథకాలను రాబోతున్నటువంటి నెలలో నవంబర్ నెల మూడో రెండో వారం నుంచి అయితే రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys. జై.